నా యొక్క టీ సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు మీరు కూడా వర్లకాడగా మాట్లాడు బలుబులు పెట్టేటోడు లేడు మురికి కాలువలను స్టాప్ చేసేటోళ్ళు లేదు గ్రామ ప్రజలకు ఏమైనా అవసరమైతే పట్టించుకునే నావి లేదు ఇవాళ చివరికి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ లేదు కానీ వర్కాప్టే లేదు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా మండల జిల్లా పరిషత్కి ఎన్నికలు లేకుండా రావు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు రెండు సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలు వార్డు మెంబర్లకి సర్పంచ్లకే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఒకటి మండల పరిషత్తులు జిల్లా పరిషత్తులు వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి ఇవాళ బీఫార్మ్లతో సంబంధం లేదు కాబట్టి గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్లకు ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే నిన్న గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంత మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంత ఇంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీట్ గెలిపించుకోవడం కోసం నేను తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాను ఇప్పటికి నా హోం మంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఏ స్టాండ్ అయితే ప్రకటించింది నేను ఆ పార్టీలో ఒక ఎంపీని నాది కూడా గమే స్టాండ్ ఉంటాయి